Hello అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. అదే potato fry. Potato ఫ్రైని రకరకాలుగా చేసుకుంటారు. కానీ ఎలా చేసినా కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు నేను మీకు ఫంక్షన్ స్టైల్ పొటాటో ఫ్రైని చూపించబోతున్నాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇది స్నాక్‌గాను చాలా బాగుంటుంది. అలాగే పప్పు, రసం, సాంబార్‌లో కూడా సైడ్ డిష్‌గా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బంగాళదుంప వేపుడు కోసం నేను ఇక్కడ అరకిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. జనరల్‌గా మార్కెట్‌లో దొరికే బంగాళదుంపలు అయితే మీకు స్వీట్‌గా ఉంటాయి. అలాగే మీరు వాటిని ఎంత ఫ్రై చేసినా కూడా కరకరలాడుతూ ఉండవండి. పొటాటో చిప్స్ కోసం దొరికే బంగాళదుంపలు కూడా ఉంటాయి. వాటితో చేసుకున్నారంటే మీరు ఫ్రై ఏ విధంగా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఈ బంగాళదుంప పైన తోలు తీసుకొని ముక్కల్ని బారుగా కట్ చేసుకోండి. అయితే ముక్కలనేవి మరీ లావుగా కాకుండా, మరీ పలుచగా కాకుండా ఇదిగో ఈ విధంగా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కలర్ఫుల్గా ఉండడం కోసం ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బంగాళదుంప ముక్కలకి బాగా కోట్ అయ్యేలాగా మీరు కలుపుకుంటూ ఉండండి. దీంట్లో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి. మీరు వాటర్ వేసుకున్నారంటే కనుక ఈ పిండి అనేది ముక్కలకి పట్టుకుని ఉండదు, జారుగా వచ్చేస్తుంది. నేను కారంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయటం మర్చిపోయానండి. కాబట్టి ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ముద్దగా కాకుండా విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ ముక్కల్ని కదిలించకుండా ఉండాలండి. ముక్కలు ఆయిల్లో వేసిన వెంటనే కదిలించారంటే కనుక మీకు పిండి అనేది గరిటెకి పట్టుకొని ముక్కలన్నీ కూడా ముద్ద ముద్దగా అయిపోతాయి. 2 మినిట్స్ తర్వాత మీరు ఈ ముక్కల్ని కనుక కదిలించారంటే ఇదిగో ఈ విధంగా సపరేట్ అయ్యి వస్తాయండి. అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి బాగా కరకరలాడేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మీకు వేయిస్తుంటేనే తెలుస్తుంది అవి మంచిగా ఫ్రై అయ్యాయని. అలా ఫ్రై అయినప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరొక్క నిమిషం పాటు కనుక బాగా వేయించుకున్నారంటే వీటి ఫ్లేవరు ఈ పొటాటోస్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. చూసారు కదండి, potato fry అయిపోయింది. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.